అయినప్పుడు ఎవరు ఎంత తప్పారో అంతవరకే శిక్ష, అందరికీ కలిపి ఒకటే శిక్ష వేస్తానంటే ఎలా? కేవల నిర్లక్ష్యం ఉన్నది శిక్షార్హుడు, నిర్లక్ష్యము లేదు, పొరపాటు ఉన్నది క్షమించవచ్చు. ఇప్పుడు అక్కడ నిర్లక్ష్య ధోరణి, అహంకారము, తాము నిర్వర్తించవలసిన ధర్మం పట్ల వాళ్ళకి అనురక్తి లేదు. భార్యకి చెప్పవలసిన వాడు చెప్పకుండా అపహరించాడు. అందుకని ఆయన అన్నాడు, మిగిలిన ఏడుగురు పుట్టగానే మీరు కోరుకున్నారు కాబట్టి అలాగే వెంటనే శరీరాలు వదిలిపెట్టేయండి, బహు తక్కువ కాలమే భూమి మీద ఉంటారు. అంటే ఎక్కువ మీరు రోగాలు రొచ్చులు ఇవేం పడక్కర్లేదు, పుట్టగానే మీకు విడుదల, మీ శాపం అయిపోతుంది. ఎనిమిదవ వాడు తప్పు చేసిన వాడు వాడు కదూ, ఎక్కడో భూలోకంలో ఉన్నటువంటి స్నేహితురాల్ని ఆదుకోవడానికి తగుదునమ్మా అని బయలుదేరాడు కదూ, దీర్ఘాయుష్మంతుడవుతాడు. అది పెద్ద శాపం. ఎనిమిదవ వాడున్నాడే ఆయన దీర్ఘాయుష్మంతుడై ఉంటాడు. అయితే దీర్ఘాయుష్మంతుడై కేవలముగా బ్రతికెయ్యడం కాదు, దీర్ఘాయుష్మంతుడై ఉండడంతో పాటుగా ధర్మాత్మ సర్వశాస్త్ర విశారద, సంస్కృత భారతంలో అయితే ఆ మాట వాడారు, గొప్ప ధర్మాత్ముడవుతాడు. ఇక్కడ ఏ ధర్మం పట్టుకోలేకపోయావో అది మనుష్యుడిగా పట్టుకో, మళ్ళీ ఇక్కడికి వస్తావు. సర్వశాస్త్ర విశారద, తెలియని శాస్త్రం ఉండదు, అన్ని శాస్త్రాలు చదువుకుంటాడు, అంత గొప్పవాడు అవుతాడు. కానీ ఇతనికి సంతానం ఉండదు. ఇవన్నీ నరుడిగా భాధపడడానికి కారణాలు. పాపీ చిరాయుహు అంటుంటారు లోకంలో. చాలా కాలం బ్రతికితే వాడు బాగా పాపాలు చేసినవాడు అని కదా దాని అర్థం. నేను క్షమింపబడదనుగాక. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు దీర్ఘాయుష్మంతులు, నూరేళ్లు జీవించారు అనచ్చా మాట? అది ఎందుకంటారంటే దీర్ఘాయుష్మంతుడై దుఃఖములు అనుభవిస్తున్నాడు అనుకోండి, దుఃఖమునకు మమేకమైపోయాడు అనుకోండి, అప్పుడు అయ్యో పాపం అలా బాధపడ్డాడు, ఆయన పాపములను అనుభవంలోకి తెచ్చుకున్నాడు అంటారు. ఎన్ని రోగాలు రానివ్వండి, ఎన్ని కష్టాలు రానివ్వండి, అన్నిటికీ అతీతుడుగా నిలబడ్డాడు అనుకోండి, అప్పుడు ఆయన దీర్ఘాయుష్మంతుడైతే మాత్రం ఆయన పాపిష్టివాడన్నమాట అన్వయం అవుతుందా? అవదు. ఆయన జ్ఞాని, ఆయనంతకాలం ఉండడం మనందరికీ అదృష్టహేతువు అవుతుంది అప్పుడు. కాబట్టి దీర్ఘాయుష్మంతుడై ఉండడం కాదు, ఈ చేసిన దానికి ఫలితంగా ఏం చేస్తాడు? సంతానమును పొందడు, సంతానం ఉండదు.
లేకపోతే ఇవన్నీ ఎందుకండి అన్వయం చేయడం? శాపంలో ఇన్ని మాటలు చెప్పవలసిన అవసరమే ఉంది? సంతానమును పొందడు, దీర్ఘాయుష్మంతుడవుతాడు, సర్వశాస్త్ర విశారదుడవుతాడు, పరమధర్మాత్ముడవుతాడు. అన్నిటికన్నా గొప్ప విశేషం ఏమిటో తెలుసా? పితుః ప్రియహితే యుక్త స్త్రీభోగాన్ వర్జయిష్యతి. అనితర సాధ్యమైన ప్రజ్ఞని పొందుతాడు. తండ్రి కొరకు స్త్రీభోగాన్ని కూడా విడిచిపెట్టేస్తాడు. అసలు రాజులంటేనే కామినీ కాంచనములు వాళ్ళ జీవితాలు. అటువంటి దాంట్లో ఈ భీష్ముడికి శాస్త్రము యొక్క స్పర్శ వలన, శాస్త్ర ప్రావీణ్యత వలన కాంచనమునందు అనురక్తి ఉండదు. తండ్రికిచ్చిన మాట వలన కామిని యందు అనురక్తి ఉండదు. కామినీ కాంచనముల యందు అనురక్తి లేక ధర్మమునందే అనురక్తి ఉన్నవాడు మహాపురుషుడు కాక వేరొకటి ఏమవుతాడు? నరుడై పుట్టి కూడా చిక్కుతున్నాడు వశిష్ఠుడు. పుట్టుకలోనే Mahabharatam అన్న గుడారానికి మూలస్తంభాన్ని నిర్మిస్తున్నాడు శాపవాక్కు రూపంలో. కాబట్టి అటువంటి వాడవుతాడు అనగానే ఈ మిగిలిన ఏడుగురు అన్నారు, ఇంత గొప్పవాడుగా జీవించవలసిన వాడు కాబట్టి మేము కూడా మా తేజస్సులలో పావు వంతు ఈయనకి ధారపోసేస్తాం, కాబట్టి ఒకటి ముప్పావు వంతు తేజస్సు మాది కలుస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్లస్ పడింది. ఏమిటి? వశిష్ఠ మహర్షి శాపంలోనే ఆయనకి అన్ని రకములైన తేజస్సులను అనుగ్రహిస్తున్నాడు ఆ ఎనిమిదవ వసువుకి పుట్టినప్పుడు. కాబట్టి పుట్టినప్పుడే ఆ పిల్లవాడు ఎంత తేజోవంతుడు కావాలి. నిన్నటి దగ్గర నుంచి ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి, ఎంతటి మహాపతివ్రత సునందాదేవి భర్తని ఎంత గొప్పగా అనుగమించింది ఆమె. ప్రతీప మహారాజు ఎంత గొప్పవాడు, జితేంద్రియుడను అని చెప్పుకున్నాడు. భార్య యందు తప్ప నాకు కామము లేదు అని చెప్పుకున్నాడు. నా కామమంత ధర్మబద్ధము, అన్యస్త్రీ యందు నా మనసు ప్రవర్తించదు అని చెప్పుకున్నాడు. అటువంటి తాత శంతను మహారాజు వృద్ధుల్ని ముట్టుకుంటే వాళ్ళకి యవ్వనం వస్తుంది, అటువంటి తండ్రి. సమస్త ప్రాణుల యొక్క పాపములను తొలగించగలిగిన శక్తి కలిగినటువంటి దివ్యమైనటువంటి స్వరూపమున్నది గంగమ్మ తల్లి. ఏడుగురు వసువుల యొక్క పావు వంతు తేజస్సు కలిసింది, అదొక గొప్ప విశేషం.